pawankalyan గారు పార్టీ కార్యక్రమాలలో భాగంగా ప్రజావాణి అని చెప్పి ఒక కార్యక్రమం నిర్వహించారు. ఆ ప్రజావాణి అనే కార్యక్రమంలో ఏంటంటే ప్రజల నుంచి వినతులను స్వీకరించి వాటి పరిష్కారం కోసం ఆయా కలెక్టర్ ఆఫీసులకు కానీ ఆయా సంబంధిత ఆఫీసులకు కానీ పంపించడం, వాటి పరిష్కారం కోసం కృషి చేయటం అనేది వాళ్ళ పార్టీ కార్యక్రమాల్లో భాగంగా చేసినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. అయితే ప్రస్తుతం ఏంటంటే pawankalyan గారు ఈరోజు అసెంబ్లీ నుంచి వస్తా అంటే వాళ్ళ పార్టీ కార్యాలయం దగ్గర చాలామంది ఆర్జీలు పట్టుకొని నిలబడి ఉన్నటువంటి దీన్ని చూసి ఆయన వెంటనే ఆ రోడ్డు పైన కూర్చొని వాళ్ళ దగ్గర నుంచి ఆ వినతులు తీసుకొని వాటన్నిటిని అక్కడికక్కడే పరిష్కరించేటువంటి ప్రయత్నం చేయటం అంటే సర్వెంట్ లీడర్షిప్. pawankalyan గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా ఆ విషయం చెప్పారు. పవర్ వచ్చింది అంటే మనం ఏదో అది రాజులం కాదు, లేకపోతే సర్వెంట్ లీడర్షిప్, ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాన్ని, ఆ బాధ్యతని, ఆ రెస్పాన్సిబిలిటీని మనకి ఇచ్చినట్టుగా భావించాలని చెప్పి ఆయన అనేక సభల్లో చెప్పినటువంటి ఆయన అదే ఈరోజు కూడా ఆయన ప్రూవ్ చేసుకున్నారు. అంటే ఆయనకి ప్రజల పట్ల ఉన్నటువంటి ప్రేమ, ప్రజల పట్ల ఉన్నటువంటి అంకిత భావం, ఆ సమస్యల పరిష్కారం కోసం ఆయనకున్నటువంటి ఆలోచన విధానాన్ని అది సూచిస్తుంది. వాస్తవంగా ఏంటంటే ఆయన ఒక పెద్ద సెలబ్రిటీ. గతంలో ముఖ్యమంత్రి గారు వెళ్ళేటప్పుడు పరదాలు కట్టుకుని ప్రజలకు కనపడకుండా వెళ్ళినటువంటి గతాన్ని కూడా మనం మర్చిపోకూడదు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో pawankalyan గారు అయితే ప్రజలకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వటం కోసం, వాళ్ళ సమస్యలను పరిష్కరించడం కోసం, వాళ్ళ పట్ల ఒక సానుకూల ధోరణి, సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండటం అనేది ఆయన యొక్క నాయకత్వ లక్షణాలకు ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి నాయకత్వం అనేది ప్రజలకు కూడా అవసరం. కాబట్టి ఏంటంటే ఆయన చేసే కార్యక్రమాలు అంటే వరుసగా ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆ ప్రజా సమస్యల పట్ల ఆయన అనుసరిస్తున్న వైఖరి, వాళ్ళతో అధికారులతో సమీక్షిస్తున్నటువంటి విధానం, పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం, ఆ నిధుల కోసం ఆ నిధులు ఏమైపోయినాయి అనేటువంటి ఆరాలు తీసేటువంటి విధానం, అధికారులతో మాట్లాడుతున్నటువంటి తీరు, ఇట్లా ప్రజలు కనబడినప్పుడు ప్రజల దగ్గర నుంచి తీసుకుంటున్నటువంటి విజ్ఞప్తులు, వాళ్ళ పట్ల ఆ సమస్యల పరిష్కారం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నటువంటి విధానం, అక్కడికక్కడ అధికారులతో ఫోన్లో మాట్లాడి ఎందుకు అవ్వదు, ఎందుకు అవ్వలేదు, ఎందుకు పెండింగ్లో ఉంది, ఎందుకు చేయకూడదు, ఇట్లా చేసి వాళ్ళని ఆ ప్రాబ్లం నుంచి బయటపడేయచ్చు కదా అని మాట్లాడుతున్నటువంటి విధానం, అక్కడికక్కడే కింద కూర్చుని ఒక సామాన్యుడిలాగా మరి వాళ్ళ దగ్గర నుంచి వినతి పత్రాలను తీసుకుని ఒక్కొక్కళ్ళది వాళ్ళ సమస్యలు వింటూ ఆ సమస్యల పరిష్కారం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నటువంటి విధానం నిజంగా నిజంగా ఒక అద్భుతమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి pawankalyan గారు. ఖచ్చితంగా ఆయన లీడర్షిప్ అంటే సర్వెంట్ లీడర్షిప్ అనేది ప్రజలకు సేవ చేయడం కోసమే నాకున్న అధికారాన్ని ఉపయోగిస్తాను ఏదైతే ఆయన చెప్పాడో ఖచ్చితంగా దాన్ని ఆయన ఫాలో అవుతున్నట్టు, ఆయన అమలు చేస్తున్నట్టుగా మనం భావించాల్సి వస్తుంది.